మనకు ఈ వెలుగు లభిస్తుంది పవర్ హౌస్ ద్వారా. అదేవిధంగా మొత్తం విశ్వం యొక్క పవర్ హౌస్ పరమాత్మ. కానీ పవర్ హౌస్ కనెక్షన్ ఉంటే ప్రకాశం లభిస్తుంది. కనెక్షన్ తెగిపోతే చీకటి అయిపోతుంది. ఈ ప్రపంచంలో ఉన్న అంధకారానికి కారణం పరమాత్మ పితాను సర్వశక్తివంతుడని అంటాం. అతడితో సంబంధం లేదు. ఈ రాజయోగం ఈ స్మృతిని కలిగిస్తుంది. ఏ ఆత్మ, నువ్వు పరమాత్మ పిత ద్వారా ఈ బుద్ధియోగం, బుద్ధి యొక్క కనెక్షన్ అతడితో స్మృతిలోకి తీసుకుని రండి, మీకు శక్తి లభిస్తుంది. ఆ శక్తినే మీకు సత్యమైన శాంతిని అనుభూతి చేయిస్తుంది. ఏ కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారం యొక్క వికారాలను కంట్రోల్ చేయడానికి శక్తి లభిస్తుంది.